మాట్లాడడం ఇప్పుడు చోడవరంతో చూడవడంతో సుదీర్ఘంగా చర్చించాం మొత్తం సమస్యను వారే చెప్పాం వారే ఉంటారు ఇది మా దృష్టిలో ఉంది ఎప్పటికప్పుడు మేము నోటీస్ ఇస్తాం కొన్నిసార్లు టాటర్స్ స్వీట్ కొన్నిసార్లు ఫైన్ వేసాం ఉంటారు అయినా దందా ఎలా జరుగుతుంది మరి మీరు అంత గట్టిగా పనిచేస్తే మీరు అంత అక్రమార్గమే నిజంగా ఉక్కుపాద మోపిస్తే మరి దంద ఎలా జరుగుతుంది మీకు మేము చూపిస్తాం కదా వీడియోలు మీకు లైవ్ పెట్టాం కదా వీడియో లైవ్ కాల్ చేసి చూపించాం కదా గౌరవంలో జరుగుతున్న షేర్దార్థులు జరుగుతున్న దందాన్ని మరి ఎలా జరుగుతుంది అంటే ఇందులో అధికారులు పాత్ర సగం సగంగా ఉందా మీరేమైనా కలుగుతున్నారా లేదు రాజకీయ ప్రలోభాలు లొంగి మీరేమైనా చూసే చూడడానికి వదిలేస్తున్నారా ఎంఆర్ఓ గారు మనం కోరుతుంది అదే నేను విజిలెన్స్ ఎస్పీ గారు కూడా చెప్పింది అదే కలెక్టర్ గారు కూడా కలిసి చెప్పబోతుంది అదే ఏడీ మైన్ సన్కాబులు గారిని మనం పర్సనల్గా నేను మాట్లాడింది కూడా అదే దయచేసి శారదా నదిని రక్షించండి అనాదిగా శతాబ్దాలుగా శారదా నది ఒడ్డున ఉన్న మా గ్రామాలకి ఆ వచ్చే నీరు నీరు అది మా కాలువల ద్వారా వచ్చే నీరు మాత్రం మా మా వ్యవసాయానికి అది ఆధారం చూడవారిలో వాళ్ళకి వ్యవసాయం ఉంది ఏముంది మా దగ్గర మాకు వ్యవసాయానికి సహకరించే మా షారదారి మా షారదారి మా తల్లి లాంటిది తల్లి గర్భంలో కత్తి పెట్టి పొడి చేస్తే ఎంత బాధ అనిపిస్తుందో నేను చాలా ఎమోషనల్ చెప్తున్నాను నేను గౌరవార్లో చూసినప్పుడు లక్కవర్లో చూసినప్పుడు చాలా బాధ అనిపించింది ఒక నదిని ఇలా తవ్వేస్తే ఇది నదిగా ఎలా ఉంటుంది అఖాతంగా మారిపోతుంది అంటే భవిష్యత్తులో అదే ఒక భూమిలా మారిపోతుంది నది ప్రవహించాలి మీరు సముద్రం మాదిరిగా తవ్వేస్తుంటారా ప్రవహిస్తున్న నది నుంచి వచ్చే కాలం నుంచి వచ్చే నీటితో వచ్చే పంటలతో మేము బ్రతికి పది మంది బ్రతికించే వ్యవస్థ మా చోడవరాన్ని మమ్మల్ని మీరు తొక్కేస్తారా మీరు విశాఖపట్నం నుంచి పై ప్రాంతాల నుంచి వచ్చిన బడా వ్యాపారులు మీరు మమ్మల్ని దందా చేస్తారా మా ఇసుక తవ్వి పట్టుకుపోతే మా నది గర్భాలు చీరిపోతే మా కాలువలు ఎండిపోతే మా వ్యవసాయ పనులు ఎండిపోతే మా జీవనం సాగించేదారా ఇప్పటికే చోడవరం షుగర్ ఫ్యాక్టరీ మీద ఆధారపడి రైతులు సర్వనాశనం అయిపోయినట్టు బాధపడుతుంటే ప్రధాన రహదారులన్నీ చిద్రమైపోయి బాధపడుతుంటే పడిపోయిన వంతులు చూసి ఏం చేయాలని నిస్సహాయ స్థితిలో బాధపడుతుంటే ప్రభుత్వాన్ని కాళ్ళు చేతిలో పట్టుకుని ఏదో చేసుకోవాలనే ఒక సత్సంకల్పంతో మేము తిరుగుతుంటే మీరు మా మీద వచ్చి ప్రభుత్వ నిబంధనల వ్యతిరేకంగా ప్రభుత్వం అంటే లెక్కల యంత్రంగా అధికారులు మీరు వసపరుచుకున్నారా అధికారులు భయపడాదాలు చేశారో తెలియదు కానీ అధికారులు తాలూకా సామర్థ్యానికి మీరు పరీక్ష పెడుతున్నారు ఉన్న మారాటి నాయకులతో ఇవాళ ఎలా మాట్లాడాలి మేము అంటే మేము మేము రోడ్డుకి ధర్నా చేయించాలనుకుంటున్నారు వీళ్ళు అధికారులు ఎంఆర్ఓ వారు కూడా అడుగుతున్నా మేము మీరు చేసే పనుల వల్ల మీ నిర్లక్ష్యం వల్ల మీ అశ్రద్ధ వల్ల ఇవాళ ఏలేస్లో ఉన్న జనసేన పార్టీ కూడా రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితిని కల్పిస్తున్నారు ఒకవేళ మేము రోడ్డు మీద రావడం జరిగితే దాని బాధ్యత స్థానిక అధికారులు మాత్రం వహించాలి ఇది కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి సంబంధం లేదు మా చోడవరం ప్రయోజనం కాపాడుకోవడానికి అవసరమైతే రోడ్డు ఎక్కే పరిస్థితులు వచ్చేస్తుంది అధికారంలో ఉన్న మా పార్టీ మేమెందుకు రోడ్డు ఎక్కాలి కేవలం మీరు చేసే తప్పుడు వల్ల వల్ల మాఫియా దందాల మేము రోడ్డు ఎక్కాలి మా రైతుల జీవితాన్ని నాశనం కావాలా రెండు పంటలు లేవు మూడు పంటలు లేవు పండే ఒక పంట కూడా పండుతుందో తెలియదు వర్షాధార భూములకి ఆ ఉన్న ఏకైక దిక్కు శారద నది చూడవడం మనలో ప్రవహించడం మా తప్ప ఈ శారదా మీద గతంలో బల్లెడి సత్యరావు దగ్గర నుంచి ఎంతోమంది నాయకులు అప్పుడులో కాలువలు ఏర్పరిచి వేచిల పాలవల గారి కాలువలు ఏర్పరిచి ఆ కాలను విధ్వంసం చేసి కాలువల పైకి వెళ్ళిపోయినాయి నది కిందకి వెళ్ళిపోయింది ఎలా వస్తుంది మాకు మీరు ఇంకా అవకాశం ఉంటే నదీ ప్రవాహాన్ని ఇంప్రూవ్ చేసి మా కాలువలని మీరు స్నందం చేస్తారనుకుంటాం కానీ అధికారులని ఇరిగేషన్ అధికారులు కూడా అంతే మీ నదీ గర్భంలో ఇంత రెచ్చినట్టుగా మైనింగ్ అవుతున్నప్పుడు కనీసం బోర్డు పెట్టారా ఒక హెచ్చరి జారీ చేశారా ఒక దండారా వేయించారా ఒక అధికారిని పంపించారా ఒక్కసారి మీరు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేశారా విత్ పోలీస్ పోలీస్ అధికారిని తీసుకుని గ్రామంలో ఒక సమావేశం ఎందుకు నిర్వహించలేకపోతున్నారు గ్రామ ప్రజలతో గ్రామ నాయకులతో లక్కవరం గౌరవరం సెమినార్లో ఎందుకు మీరు ఒక సమావేశం నిర్వహించలేకపోతున్నారు ఏ మీకు జీతపత్యాలు తీసుకున్న అధికారులే కదా మీరు ఇక్కడేమో పోలీస్ అధికారులు ఉన్నారు ఇరిగేషన్ అధికారులు ఉన్నారు పంచాయతరాజ్ అధికారులు ఉన్నారు రెవెన్యూ అధికారులు ఉన్నారు మీరు నలుగురు ఒక టాస్క్ ఫోర్స్గా ఏర్పడి ఒక పెద్ద మనుషులుగా ఉండి మీరు మా ప్రాంతంలో జాబ్ చేస్తున్నారంటే మిమ్మల్ని మేము ఆనందంలో గౌరవిస్తాం కదా మీరు అందరూ కూర్చోవాలి కదా గ్రామాల్లో పెద్దలను పిలిపించాలి కదా ఈ రకమైన నష్టం జరిగితే పరివాసాలు తీవ్రంగా ఉంటాయని చెప్పాలి కదా మీరు మా ప్రజలు అమాయికురా మా ప్రజలు భయపిస్తారా నాలుగు సార్లు మాట్లాడి నన్నే భయపిస్తే మీరు ప్రజలు భయపించలేదు నేను అనుకుంటానా నాకే బెదిరింకాలు చేసిన మీరు ఎంతమంది బెదిరిస్తారు లేదు ఒక నాయకత్వంలో కాబట్టి భయపడబోవచ్చు సామాన్య ప్రజలు భయపెడితే మీరు ఒక సమావేశం నిర్వహించరు పత్రికల్లో పుంకాను పుంకాలుగా వస్తున్నాయి రోజు మేజర్ పత్రికల్లో రాష్ట్రవ్యాప్తంగా రాస్తారు మేజర్ ఛానల్స్లో చిన్న ఛానల్స్లో యూట్యూబ్ ఛానల్స్లో అంతా ఒకే ఆర్టికల్ వస్తుందంటే నిజమే కదా ఇందులో ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది మీడియాకి ఏమి ఇంట్రెస్ట్ ఉంటుంది ఇందులో ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకి ఏమి ఇంట్రెస్ట్ ఉంది ఇందులో కేవలం చూడవడం బాగుండాలని ఒక ఆశతో ఇక్కడ జర్నీ వాళ్ళు అందరూ కలిసి ఒకే విషయాన్ని ఒకేలా ట్రాన్స్మిట్ చేస్తున్నప్పుడు అందులో మరి నిజమే కదా అది మీరు దాంగు రీజాయిండర్ ఎవరు వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్